కౌంటింగ్ ప్రక్రియ నిర్వహణలోని సూపర్వైజర్ల పాత్ర కీలకమని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. మంగళవారం సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో సమావేశం హాల్లోని ఏఆర్ఓలు R D O Medak Ramadevi, Narsapur R D O Srinivas, Toopran R D O Jayachandra Reddy, జిల్లా సైన్స్ ఆఫీసర్ రాజిరెడ్డి సంబంధిత అధికారులతో కలిసి కౌంటింగ్ సూపర్వైజర్స్ కు సూక్ష్మ పరిశీలకులకు మొదటి విడత శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోలింగ్ ప్రక్రియ సమర్థవంతంగా నిర్వహించినందుకు వారిని అభినందించారు. అలాగే కౌంటింగ్ ప్రక్రియ కూడా ఎటువంటి తప్పిదాలు జరగకుండా సమన్వయంతో వ్యవహరించి సమర్థవంతంగా విధులు నిర్వహించాలని చెప్పారు. పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించి పార్లమెంటు పరిధిలోని ఏడు సెగ్మెంట్లు కలిపి పదిహేడు టేబుల్స్ ఏర్పాటు చేసి కౌంటింగ్ ప్రక్రియ చేపడుతున్నట్లుగా వివరించారు. అలాగే జనరల్ కౌంటింగ్ నిర్వహణలో మెదక్ నియోజకవర్గానికి ఇరవై రౌండ్ల ద్వారా, అలాగే నర్సాపూర్ నియోజకవర్గానికి ఇరవై రెండు రౌండ్ల ద్వారా కౌంటింగ్ చేపడుతున్నట్లుగా చెప్పారు. ప్రతి రౌండ్కు పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి పద్నాలుగు పోలింగ్ స్టేషన్స్ కు సంబంధించిన లెక్కింపు జరుగుతుందన్నారు. మొత్తం పార్లమెంటు సున్నా ఏడు సెగ్మెంట్ పరిధిలో ఒక రౌండ్కు నూట పంతొమ్మిది పోలింగ్ స్టేషన్స్ కు సంబంధించి లెక్కింపు భవితవ్యం సమాచారం అందుతుందన్నారు. ఈవీఎం కమిషన్ నింగ్ లోని కూడా అనుభవం ఉంటే చాలు, బియులు సిఈలు తెలిసి ఉంటుందని, కౌంటింగ్ ప్రక్రియ చాలా సులభతరం అవుతుందని అన్నారు.
అయితే వాటికి కొన్ని లాస్ట్ టైం కొన్ని ట్యాక్స్ కరెక్ట్ కట్టకపోతే అది ఓపెన్ అయింది. అది ఓపెన్ అయింది, కంప్లీట్ ఓపెన్ అయింది.
రీజనబుల్ నెంబర్ అయితే వస్తుంది. తర్వాత వాళ్ళకి వన్ జీరో, మళ్ళీ ఒక ఫైవ్, ఒక టెన్, ఒక ఫిఫ్టీన్ అట్లా రావచ్చు వేరే వాళ్ళకి. మీరు మధ్యలో ఎవరిదైనా కొద్దిగా మిస్ అయిపోయినా కానీ మీకు మళ్ళీ ఏమవుతుంది? టోటల్ టాలీ కాదు. మళ్ళీ మీరు ఏం చేయాలా? మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలా. మళ్ళీ టైం ఎంత పడుతుంది? సో ఒక పది నిమిషాలైనా మళ్ళీ దానికి పోతుంది. సో మళ్ళీ అదేంటంటే ఆ-